హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి వినాయకునికి ఎంతో ఇష్టమైన పత్రిక కదండి. పత్రిక చాలా పెడతాం కదా, అవేమేంటి, అవి ఎన్ని రకాలు అనేది ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. మొత్తం ఇరవై ఒక్క పత్రి. అందులో ఒకటి మాచి పత్రము, రెండు బిల్వపత్రము, గరిక, ఉమ్మెత్త పత్రము, బదరీ పత్రము, ఉత్తరేణి పత్రము, తులసి పత్రము, తొమ్మిది మామిడాకులు, పది గన్నేరు పువ్వులు, గన్నేరు ఆకులు, పదకొండు విష్ణుకాంత పత్రము, పన్నెండు దానిమ్మ పత్రము, పదమూడు దేవదారు పత్రము, పద్నాలుగు మరువక పత్రము, పదిహేను సింధువార పత్రము, పదహారు జాజి పత్రము, పదిహేడు గండకీ పత్రము, పద్దెనిమిది జమ్మి పత్రము, తొమ్మిది రావి ఆకులు, ఇరవై అర్జున పత్రము, ఇరవై ఒకటి జిల్లేడు పత్రము.